ప్రైజ్ the lord అండి, అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు చాలా క్రొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. చూడండి, చూడడానికి చాలా సౌందర్యంగా, ఎంతో అందంగా, చాలా అంటే చాలా బాగుందండి. ప్రియ దేవుడి ప్రజలారా, ఈ ప్రాంతం ఎక్కడో కాదు, మా దగ్గర నుండి, మా ప్రాంతం నుండి మిర్యాలగూడ అనే ప్రాంతంలో ఆ చర్చి బజార్లో ఈ చర్చ్ ఉంటుందండి. మా ప్రాంతం నుండి ఇక్కడికి వెళ్ళడానికి ముప్పై ముప్పై అరవై కిలోమీటర్లు రాను పోను ప్రయాణం. అక్కడికి వెళ్ళి వీడియో తీయడం జరిగింది. ఇది చూసినప్పటి నుండి ఎప్పుడు వీడియో తీసేద్దామా, ఎప్పుడు యూట్యూబ్లో పెట్టాలి, ఎప్పుడు మా సబ్స్క్రైబర్స్కి చూపించాలనేటువంటి ఆలోచనలో నేనున్నానండి. ప్రియ దేవుడి ప్రజలారా, నిజంగా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తారు, ఇక్కడికి వెళ్ళి నేను చూసిన తర్వాత చాలా సంతోషించాను, చాలా ఆనంద ఆనందించాను. దేవునికి స్తోత్రం. అంతేకాదండి, ఈ వీడియో చూస్తున్న మీరు తప్పకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అదే కాదండి, మీరు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అదే కాదు, అనేకులకు షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, చేసేయండి. అదే కాదు, ఒక గట్టిగా ఒక చిన్న లైక్ వేసేయండి, అంతే. చూడండి ప్రియ దేవుడి ప్రజలారా, ఎస్టీ మేరీ చర్చ్ అని ఉంది. నా దేవుడి ప్రజలారా, ఇది దేవుని మందిరం అనుకున్నాను, కానీ ఎస్టీ మేరీ చర్చ్ అంటే మీకు తెలుసో తెలియదో, అంటే ఇక్కడ ఇక్కడ ఈ చర్చిలో నా దేవుడి ప్రజలారా మరియమాతకు పూజలు చేస్తారు, మరియమాతను ఆరాధిస్తారు. మరియమాతే సమస్త జీవరాశికి మార్గదర్శకమని, ఆమె ద్వారానే మనం పరలోకం వెళ్తారని వీళ్ళొక భ్రమ అండి. వీళ్ళు నిజంగా నా దేవుడు ప్రజలారా, బైబిల్ ఏం చెప్తుంది? నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని చెప్తుంది. మనుషులందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మనుషులందరి కొరకు రక్తము కార్చిన దేవుడు, మనుషులందరి కొరకు బలియాగమైనటువంటి దేవుడు. అదే కాదు, ప్రభువు కూడా అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని. ఈ మధ్య నా దేవుడు ప్రజలారా, చాలా మంది మరియమాత గురించి ప్రచారం చేస్తూ ఈమె పరలోకాన్ని తీసుకెళ్తుంది, యేసు ప్రభువుని కాదు, యెహోవా దేవుని కాదు అని మాట్లాడి ఆ త్రిత్వానికి వీళ్ళు విరుద్ధంగా మాట్లాడతారండి. నా దేవుడు ప్రజలారా, నేనైతే దేవునికి విరో విరోధిని కాను, కానీ ఆ బైబిల్ మొత్తం చదవక చాలామంది సాతాను బోధలు సాతాను బోధలలో చాలా మందిని విశ్వాసం భ్రష్టత్వంలోనికి నడిపిస్తున్నారు. చూడండి నా దేవుడు ప్రజలారా, యేసు ప్రభు సిలువ పక్కన మరియా, తర్వాత ఇటు పక్క మరియా ఫోటో ఉంటుంది. అయితే నా దేవుడు ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుని నమ్మితేనే మనకు నిత్య జీవం. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకునని ఉంటుంది వాక్యంలో. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు అనగా పరలోకం రాడు అని చెప్తాడు. ఈ భూమి మీద ఎవరైతే ఆయన ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన నిజమైన దేవుడిని ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయనను ఆరాధిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో నా పాపాలను క్షమిస్తాడని, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడని, నా పాపములకు ప్రాయశ్చిత్తం ఆయన చేస్తాడని, విడుదలనిస్తాడని ఆ శాంతి సమాధానం నెమ్మదినిస్తాడని ఎవరైతే నమ్ముతారో వారికి మాత్రమే. చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది, కానీ వీరు చేసే ఆరాధన ఏంటంటే మరియమాతకు ఇక్కడ ఆరాధన చేస్తారు. నిజంగా అది బాధాకరం. ఈ విషయాన్ని నేను అస్సలు ఒప్పుకోను. కనుక నా దేవుడి ప్రజలారా, మీ అభిప్రాయాన్ని కూడా వీడియో రూపంలో వీడియో కింద మీరు కామెంట్లో మీరు తెలియజేయండి. చూడడానికైతే మందిరం బాగుంది, కానీ మరియమాతను ప్రార్థన చేస్తారు. ఈ వీడియో చూస్తే మీరు కూడా ఎవరైనా మరియమాతని ఆరాధిస్తే మరియమాతను ఆరాధిస్తే మీకు ఏం ఉపయోగం ఉండదు, ఏం ఉపయోగం ఉండదు. యేసుక్రీస్తు ప్రభుని తప్ప ఎవరిని ఎవరిని ఆరాధించినా, ఎవరిని పూజించినా, ఎవరికి ప్రార్థన చేసినా అది మీకు నిష్ప్రయోజనము. అదే కాదు, మీకు పరలోక రాజ్యాన్ని మీరు సొంతం చేసుకోలేరు. పరలోక రాజ్యానికి అనర్హులు, అర్హులు మాత్రం కారు. కనుక నా దేవుడు ప్రజలారా, ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు గురించి బోధ చేస్తారు, మరియ గురించి చెప్తారు. కాబట్టి నా దేవుడు ప్రజలారా, అది తప్పు, ఇది తప్పుడు బోధ. ఈ వీడియో ఎందుకు పెట్టినంటే, ఈ వీడియో పెట్టడం నాకు అసలు ఏమాత్రం ఇష్టం లేదు. కానీ మీలాంటి వారు నిజంగా తెలుసుకోవాలని చాలామంది నిజమైన దేవుడు ఆయనే, దేవుడు ఆయన మనుషులతో మాట్లాడే దేవుడు ఆయన, ప్రాణం పెట్టింది ఆయన. మరియమాత మన కొరకు ప్రాణం పెట్టలే కదా, మరియమాత మన కొరకు రక్తాన్ని గార్చలేదు కదా. పరలోక రాజ్యంలో మనకు నివాస స్థలాలు సిద్ధపాటు చేసేది, ఏర్పాటు చేసేది మరియమాత కాదు కదా. మందిరం ఎంత అందంగా ఉన్నా, ఎంత చక్కగా ఉన్నా నా దేవుడు ప్రజల మందిరాన్ని కాదు, దేవుని చూడాలి, దేవుని రాజ్యాన్ని చూడాలి. కనుక యేసు ప్రభువే నిజమైన.